అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. హోటల్ దూరం వెళ్ళిపోయిన జనాలు. డి భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత పోటీలో ఉన్నాయి. జ్యేష్ఠాది సురేఖ గారు చల్లమసాయిపల్లి దువ్వూరు కడప జిల్లా రావాలి. ఇంకొకరు రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఓ దూరమయ్యా జనాలు, పక్కన పో. ఎద్దులు జనాలు చెప్తుంటే ఏమి పో బయటికి. ఎవరైనా ఒకటే కోరుకొని నన్ను. డి భవనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పడ్డాలని గమనించుకోవాలి, జాగ్రత్త. కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు, ఆరవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది, పోరాటం చేయాలా సుబ్బయ్య గారు? సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా.
దూరం పోండి జనాలు, తిరగద్దు. ఎద్దుల ముడేవారు ఎక్కడ ఎక్కడ. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చెప్పు కేక. పటా పటా దీపావళి పటాకులే. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పటా పటా. అన్న సైరన్ ఎందుకు భయపడతానంటే మీరు ఎదురుగానే అట్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో D.బావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఓ సిక్స్లే సిక్స్లు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంకొక కారుంది, లాస్ట్ కారు ట్రాక్టర్ ఉంచుకోండి. ట్రాక్టర్ ఉండి అనే ఫోనా ట్రాక్టర్ ఉండమని చెప్పు. ఒక కారుంది, ఒక పది నిమిషాలు బండ పాయింట్ పెట్టి పోవచ్చు, ఏం లేదు. దూరం జనాలు చెప్తే అర్థం కాదు.
ఆ? కేక! ఆహా! ఆ! ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారు పెద్ద చీపాడు వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయండి. ఏ శివ ఆగండి, ఏముంది రావద్దు. డి భావనాశ్రీ గారు ఖాదర్ ఖాన్ కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. తాట తాట తీస్తుండ్రు పోయి రోజంట ఉదయం నుంచి బయలుదేరండి. ఇరవై ఒకటి జీసస్ ఆశీస్సులతో జ్యేష్ఠాది సురేఖ గారు చెల్లబసాయిపల్లి గ్రామం దువ్వూరు మండలం కడప జిల్లా జత రావాలి.
నా ఏమన్నా కట్ అవుతుందినా? ఏది జియోనా?
ప్రస్తుతానికి మొదటి స్థానంలో శాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత మొదటి స్థానంలోనే కొనసాగుతున్నాయి.
కట్ అవుతుంది.
కేక!
ఏ ఏమంటే వెళ్ళే రౌండ్ తొమ్మిది. సమయం మీకు భవనశ్రీ గారు ఐదు నిమిషాలు ఉన్నది.
ఈ జతకేనా? ముందు జతకు వచ్చిందా? అంటే నాలుగు వేల వరకు.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చదివని జనాలు తొమ్మిదవ స్థానానికి కూడా తొమ్మిదవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగాలంటే పన్నెండు రౌండ్లు తిరిగి తొంభై మూడు అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగాలి.
రాలా, అందుకే పైకి ఎక్కిన. మూడు వేలు వచ్చింది నా, మూడు వేలు వచ్చింది.
వెళ్ళే రౌండ్ పది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పది. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మోత మోగుతుంది. ఏమని చెప్పాలా సర్దుకోమని? నేను కూర వేసుకొని రావాలంతేగా. సమయం మూడు నిమిషాలు. ఓహో, ఫటాఫటా లక్ష్మీ పటాకులే. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తొంభై మూడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగితే మీ జత తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. కేక.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
ఎన్ని ఐదా? సరే
ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
సరే, ఈ నేమ్ వేసినట్టు.
అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ముప్పై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సుబ్బయ్య అవకాశం ఉందన్నా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు. అవకాశం ఉన్నది. నూట అరవై ఏడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. నా కర్ర కర్రలేనా దొరకడింది కర్ర. చివరి ఎత్తనండి, అవకాశం ఉంది. నా తెచ్చినా తెచ్చినా సరే. తొంభై మూడు అడుగుల పదంగుళాల ముప్పై సెకండ్లు. తొంభై మూడు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో. అన్ని ఒక్కటే రౌండ్లోనే సినిమా. ఎందుకు పట్టుకుంటావు? ఇరవై సెకండ్లు. తొంభై మూడు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగితే తొమ్మిదవ స్థానంలో కొనసాగుతారు. పది సెకండ్లు. డాక్టర్ అండి. ఇరవై ఒకటి అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు.
D.బావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా జత. వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల నలభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. చివరి జత వస్తుంది.